హాయ్ అండి అందరికీ, జై శ్రీరామ్. Welcome back to our channel. ఈరోజైతే బోనాల పండుగ సందర్భంగా మేమైతే అమ్మవారికి బోనం వండుకొని అయితే గాంధారి మైసమ్మ టెంపుల్కి వెళ్ళామని షార్ట్ వీడియోలో చెప్పాను కదా. సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ లాస్ట్ వరకు వీడియోని చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. తెలంగాణలో బతుకమ్మ ఎంత ఫేమసో బోనాలు కూడా అంతే ఫేమస్. ఆషాఢ మాసంలో అమ్మవారికి రకరకాల పూజలు రకరకాలుగా చేస్తారు. అందులో ఈ బోనాల పండుగ ఒకటి. సో మేమైతే గాంధారి మైసమ్మ టెంపుల్కి అయితే బయలుదేరినామన్నమాట. మార్నింగ్ చూసే వరకు అయితే మస్తు వర్షం పడుతుంది, అసలు వెళ్తామో లేదో అని అనుకున్నాము. బట్ ఫైనల్గా అయితే వెళ్ళి వచ్చేసినాము. వెదర్ అయితే చాలా చల్లగా ఉందన్నమాట. చలికాలంలో జర్నీ చేసిన ఫీల్ వస్తుంది. ఇక ఫైనల్గా మేమైతే బొక్కల గుట్టకైతే రీచ్ అయినామన్నమాట. ఇదే అమ్మవారి టెంపుల్. ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఇంతకుముందు ఈ ప్లేస్లో చాలా యాక్సిడెంట్స్ అయితే జరిగేవన్నమాట. సో ఈ అమ్మవారు అయితే ఇక్కడ ప్రతిష్టాపించినప్పటి నుండి ఎలాంటి యాక్సిడెంట్స్ జరగకుండా అమ్మవారు కాపాడుతుందని అయితే చెప్తూ ఉంటారు చాలామంది. సో మనం అదే దారిలో వెళ్తుంటాం కాబట్టి అమ్మవారిని కూడా దర్శించుకోవాలి కాబట్టి మేము కూడా వెళ్ళి ఆ తల్లి దర్శనం అయితే చేసుకున్నాము. అంత మార్నింగే ఫుల్ రష్ ఉంది అసలు. గాంధారి ఖిలా మొత్తం సందడి సందడిగా నిండిపోయింది. మేకలు, కోళ్ళు, రకరకాల మొక్కులతో అమ్మవారికి అయితే మొక్కులు చెల్లించుకుంటున్నారు భక్తులు. అమ్మవారి టెంపుల్ వెనకాలనే నాగమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంటదన్నమాట చిన్నగా. ఇక్కడ నాగమ్మ తల్లి టెంపులే కాదు, కొంచెం ముందుకు వెళ్తే గాంధారి వనం ఉంటుంది, పార్క్ లాగా. చిన్న పిల్లలతో ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. గాంధారి వనంలో మనం చూసినట్టయితే చిన్న చెరువు ఉంటుంది, అక్కడ చాలా బాగుంటుంది పార్క్ లాగా. అప్పుడప్పుడు పిల్లలు తీసుకొని అయితే వెళ్ళండి. గాంధారి ఖిలా నేనైతే వెళ్ళలేదు, కానీ చాలామంది దాని గురించి చెప్తూ ఉంటారు. నాకు డ్యూటీకి టైం అయిందని అయితే నేను వచ్చేసిన. దాన్ని చాలామంది విజిట్ చేస్తారు, కానీ మా ఆయన అయితే భయపడ్డారు, వెళ్దామా లేదా అంటే ఎవరు వెళ్తలేరు కదా ఇంత మార్నింగ్ అనేసి అన్నారు. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా నేను కూడా విజిట్ చేసి మీకు కూడా వీడియో ద్వారా అయితే చూపిస్తాను అనుకుంటున్నాను. మైసమ్మ తల్లి ఆశీస్సులు మన సబ్స్క్రైబర్స్ అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఓకే మరి ఉంటాను, బాయ్.